నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. యాక్షన్ షురు. టెర్రరిస్టుల ఇండ్ల పేల్చివేత. కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేత ముమ్మరం. దక్షిణ కాశ్మీర్లో 14 మంది టెర్రరిస్టుల లిస్టు విడుదల. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న పాకిస్తాన్ పౌరుల గుర్తింపు. వెనక్కి వెళ్లిపోయేందుకు ఇయాలనే డెడ్లైన్. అక్రమంగా ఉంటున్న బంగ్లాదేశీల కోసం గాలింపు. బార్డర్లో కొనసాగుతున్న కాల్పులు. బంకర్లోకి జనం. రక్షణ మంత్రి రాజ్నాథ్తో ఆర్మీ చీఫ్ ద్వివేది భేటీ. టెర్రర్ అటాక్పై తటస్థ విచారణకు సిద్ధం పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో అమాయకుల టూరిస్టులను పొట్టన పెట్టుకున్న ఉగ్రముఖలను ఏరివేసేందుకు భద్రతా బలగాలు వేట ముమ్మరం చేశారు. బైసారాన్లో నెత్తుటేర్లు పారించిన టెర్రరిస్టుల కోసం ఒకవైపు గాలింపు కొనసాగిస్తూనే మరోవైపు లోకల్ టెర్రరిస్టుల భరతం పట్టేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా దక్షిణ కాశ్మీర్ మొత్తం 14 మంది యాక్టివ్ టెర్రరిస్టులను గుర్తించిన ఆర్మీ వారి పేర్లతో కూడిన లిస్టును శనివారం విడుదల చేసింది. వీరిలో ఆరుగురికి చెందిన ఇండ్లలోకి వెళ్లి పేల్చివేయగా మరికొన్నింటిని నేలమట్టం చేసి ఇక పాకిస్తాన్ పౌరులకు వీసాలను రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం ఈ నెల 27న వరకు దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించిన నేపథ్యంలో ఆయా రాష్ట్రాల్లో పాక్ జాతీయుల గుర్తింపు ముమ్మరంగా సాగుతుంది. ఇప్పటికే 200కు పైగా మంది పాకిస్తాన్ పౌరులు అటారీ బార్డర్ గుండా వారి దేశానికి వెళ్లిపోగా 400కు పైగా ఇండియన్స్ వాగా బార్డర్ దాటి ఇటువైపు చేరుకున్నారు. అలాగే దేశంలో అక్రమంగా ఉంటున్న బంగ్లాదేశ్ పౌరుల కోసం ఆయా రాష్ట్రాల అధికారులు సోదాలు చేస్తున్నారు. గుజరాత్లో 1000 మందికి పైగా బంగ్లా జాతీయులను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు నియంత్రణ రేఖ వెంబడి పాక్ బలగాలు వరుసగా రెండో రోజు రాత్రి కాల్పులు కొనసాగించగా ఇండియన్ ఆర్మీ ధీటుగా తిప్పికొట్టింది. బార్డర్లో టెన్షన్ వాతావరణం నేపథ్యంలో ప్రజలు యుద్ధ భయంతో బంకర్లోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పహల్గాం టెర్రర్ దాడితో తమకు సంబంధం లేదని పాక్ మరోసారి ప్రవచనాలు వల్లించింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని ప్రగల్భాలు పలికింది. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో పర్యటనకు వచ్చిన ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది శనివారం ఢిల్లీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యారు. పహల్గాం దాడి చెత్త పని. America president Donald Trump. India Pak మధ్య కొన్నేళ్లుగా వివాదం. కాశ్మీర్ విషయంలో మేం కలగజేసుకోం, పరిష్కారం వారి చేతుల్లో ఉందని కామెంట్. కర్రెగుట్టల్లో భారీ ఎన్కౌంటర్. 30 మందికి పైగా మావోయిస్టులు మృతి. అధికారికంగా ప్రకటించని పోలీసులు. 5 రోజులుగా భద్రతా బలగాల కూపింగ్. నావిక్ జీపీఎస్ డ్రోన్ల సహాయంతో ముందుకు. హెలికాప్టర్ల ద్వారా ఆయుధాలు, సరుకులు సరఫరా. కాల్పుల బాంబుల పేలులతో భయాందోళనకు గిరిజనులు. మావోయిస్టులు అగ్రనేత హిడ్మా లక్ష్యంగానే ఆపరేషన్. గతంలో పలు ఎన్కౌంటర్ల నుంచి తప్పించుకున్న హిడ్మా. మావోయిస్టుల అగ్రనేత హిడ్మా దళాన్ని పట్టుకోవడమే లక్ష్యంగా స్పెషల్ ఆపరేషన్ చేపట్టిన భద్రతా బలగాలు కర్రెగుట్టల్లో కాల్పుల మోత మోగుతున్నాయి. గుట్టలు చుట్టుముట్టి 5 రోజులుగా కూపింగ్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో శనివారం ఉదయం ఛత్తీస్గఢ్ వైపు జరిగిన భారీ ఎన్కౌంటర్లో 30 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారనే వార్తలు వస్తున్నాయి. కర్రెగుట్టల్లో ఆదివాసీల ద్వారా సమాచారం అందుతున్నప్పటికీ పోలీసులు మాత్రం అధికారికంగా ధృవీకరించలేదు.
కర్రెగుట్టలో ముగ్గురు మహిళా మావోయిస్టులు మాత్రమే ఎన్కౌంటర్లో మరణించినట్లు బస్తర్ ఐజీ సుందర్ రాజ్ గురువారం ప్రకటించారు. ఆ తర్వాత పోలీసుల నుంచి ఎలాంటి సమాచారం లేదు. కర్రెగుట్టలో మావోయిస్టులు దాక్కున్నారన్న సమాచారంతో దాదాపు 10,000 మందితో కూడిన భద్రతా బలగాలు ఈ నెల 21న రంగంలోకి దిగాయి. నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ హన్మకొండలో, ఎల్కతుర్తిలో భారీ ఏర్పాట్లు. 159 ఎకరాల్లో సభ ప్రాంగణం, 1000 ఎకరాల్లో పార్కింగ్, 1100 మంది పోలీసులతో బందోబస్తు. సాయంత్రం 4:30 నిమిషాలకు ఎల్కతుర్తికి కేసీఆర్. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఆదివారం బీఆర్ఎస్ రజతోత్సవ సభ నిర్వహించనున్నారు. ఇందుకోసం ఆ పార్టీ నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. ఎల్కతుర్తి చింతపల్లి శివార్లో దాదాపు 1250 ఎకరాల్లో సభ నిర్వహణ కోసం స్థలం చదును చేశారు. సుమారు 159 ఎకరాల్లో సభ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. రాజకీయాల్లోకి కొత్త తరం రావాలి. గత 10 ఏళ్లలో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయి. రాహుల్ గాంధీ. ప్రజలు, సామాజిక మాధ్యమాలు రాజకీయాలు విడదీస్తున్నాయి. మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నారు. ప్రతిపక్షాన్ని అణచివేస్తున్నారు. పాత ఆలోచనలు వదిలివేయాలి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. అందరికీ అవకాశాలు కల్పించే ఆశయంతో ప్రపంచాన్ని నిర్మిద్దాం. ఉగ్రదాడికి వ్యతిరేకంగా మాతో కలిసి నిలబడేందుకు కృతజ్ఞతలు. భారత్ సమిట్ 2025లో కాంగ్రెస్ అగ్రనేత ప్రసంగం. చేయాల్సింది చాలా ఉంది. 20,000 కోట్లతో దేశంలోనే అతిపెద్ద రుణమాఫీ చేసినాం రేవంత్ రెడ్డి. సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తున్నాం. విద్య, వైద్యం, ఉపాధికే ఫస్ట్ ప్రయారిటీ. తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటండి. భారత్ సమిట్లో సీఎం పిలుపు. కాళేశ్వరం ఈఎన్సీ హరిరాంపై అక్రమాస్తుల కేసు అదుపులోకి తీసుకున్న ఏసీబీ. విజిలెన్స్, ఎన్డీఎంఏ నివేదికల ఆధారంగా రంగంలోకి. హరిరాం, ఆయన బంధువుల ఇండ్లలో సోదాలు. విల్లాలు, ప్లాట్ల, వ్యవసాయ భూములు ఉన్నట్లు గుర్తింపు. ఇయాల కూడా తనిఖీలు కొనసాగే అవకాశం. హరిరాం భార్య అనిత కూడా ఇరిగేషన్ శాఖలో డిప్యూటీ ఈఎన్సీ. కాళేశ్వరం అక్రమాలపై ఏసీబీ గురిపెట్టింది. ప్రాజెక్టులో కీలకంగా పనిచేసిన, అడ్డగోలుగా సంపాదించారనే ఆరోపణలు వస్తున్న ఇరిగేషన్ అధికారులపై కొరడా గుల్పిస్తుంది vigilance. National Dam Safety Authority NDSA నివేదికల ఆధారంగా రంగంలోకి దిగిన ఏసీబీ కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకంగా వ్యవహరించిన ఇంజనీర్ చీఫ్ ఈఎన్సీ భూక్య హరిరాం ఆస్తుల లెక్కింపు తీస్తుంది. హరిరాంపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు శనివారం ఉదయం ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. హరిరాం ఇండ్లు, ఆఫీసులతో పాటు బంధువుల ఇండ్లలో తనిఖీలు చేపట్టారు. ముగిసిన పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు. మత పెద్దల ఆధ్వర్యంలో రోమ్లో సెయింట్ మేరీ బసిలికాలో ఖననం. ప్రెసిడెంట్ ముర్ము సహా 164 దేశాల నుంచి హాజరైన నాయకులు. వాటికన్ సిటీకి 2.5 లక్షల మందికి పైగా తరలివచ్చిన నివాళులు.
ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. కొత్త నాయకత్వం నిర్మితమవ్వాలి. ప్రపంచాన్ని ప్రేమ దృక్కోణంలో చూసేలా రాజకీయాలు మారాలి. ప్రతిపక్షాలకు దారులు మూసివేయడంతోనే భారత్ జోడో యాత్ర చేపట్టా. 4000 కిలోమీటర్ పాదయాత్రలో ఎన్నో విషయాలు తెలుసుకున్న భారత్ సమ్మిట్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ప్రపంచ సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుదాం. ఉగ్రవాదాన్ని, దానికి మద్దతిచ్చే దేశాల వైఖరిని ఖండిస్తున్నాం. భారత్ సమ్మిట్ తీర్మానం విడుదల చేసిన రాహుల్ గాంధీ. చేయాల్సింది చాలా ఉంది. మూసీ పునర్జీవంతో హైదరాబాద్కు కాలుష్యం నుంచి విముక్తి. తెలంగాణ రైజింగ్కు బ్రాండ్ అంబాసిడర్లు మీరే. భారత్ సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. కయ్యానికి కాలు దువ్వుతున్న పాక్ నియంత్రణ రేఖ వెంబడి రెండో రోజు కాల్పులు. ధీటుగా ప్రతిస్పందించిన భారత సైన్యం. జమ్మూ కాశ్మీర్లో ఐదుగురు ఉగ్రవాదుల ఇండ్ల పేల్చివేత. భారత్ దుస్సాహసాన్ని ఎదుర్కొనే సత్తా మాకుంది. షెహబాబ్. సింధు నీరు నిలిపివేస్తే రక్తం పారుతుంది. బిలావల్ భుట్టో. పహల్గం ఉగ్రదాడిలో భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సరిహద్దులో అలజడి కొనసాగుతుంది. పాక్ సైన్యం వరుసగా రెండో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కవ్వింపుకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కాల్పులకు పాల్పడుతుంది. దీన్ని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతుంది. తొలుత గురువారం రాత్రి, రెండోసారి శుక్రవారం అర్ధరాత్రి పాక్ సైన్యం కాల్పులకు తెగబడినట్టు రక్షణ శాఖ అధికారులు శనివారం వెల్లడించారు. ఈ సంఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు, ఎవరికి గాయాలు కాలేదు అని తెలిపారు. మరోవైపు పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్, పాకిస్తాన్ పీపుల్ పార్టీ చైర్మన్ బిలావల్ భుట్టో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదానికి ప్రతీకారంగా భారత్ దుస్సాహసాన్ని దిగితే ఎలా రక్షించుకోవాలో తెలుసునంటూనే పహల్గాం ఘటనపై నిష్పక్షపాతంగా విచారణ జరిపితే సహకరిస్తామని షెహబాబ్ పేర్కొన్నారు. కాశ్మీర్లో పుల్వామాలో భద్రతా దళాలు కూల్చివేసిన ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ ఇల్లు. ఒప్పందం నిలిపివేత పాక్ అశనిపాతమే. సింధు జలాల అడ్డగింతపై ప్రత్యేక కథనం సంపాదకీయ పేజీలో. యుద్ధం చేసే దమ్ముందా? దివాలా అంచు నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పాక్. ముగిసిన పోప్ అంత్యక్రియలు ట్రంప్తో సహా ప్రపంచ నేతల హాజరు. వాటికన్ సిటీలో సెయింట్ పీటర్స్ స్క్వేర్లో పోప్ ఫ్రాన్సిస్ పార్థివ దేహం వద్ద ప్రార్థనలు. బాంబు పేలుళ్లు, కాల్పుల మోతతో దద్దరిల్లుతున్న కర్రెగుట్టలు. భారీ ఎన్కౌంటర్ జరిగినట్టు సమాచారం నిర్ధారించని అధికారులు. ఐఈడీ పేలి ఓ జవాన్కు గాయాలు. ఎండ కొట్టే దొంగ దెబ్బ, వడదెబ్బ పిల్లలతో వృద్ధులతో పడేస్తుంది అనుకుంటాం. అది నిజమే, కానీ మరో రకం ఉంటుంది. ఇంట్లో శ్రమించిన యువతకైనా, ఎండలో తిరిగిన కుర్రకారుకైనా, చెమటలు చిందించి శక్తివంతుడికైనా అది హఠాత్తుగా దెబ్బతీస్తుంది. నిలువున ప్రాణాలు తోడేస్తుంది. దీని పేరు ఎగ్జర్షన్ సన్స్ట్రోక్. దీని నుంచి ఎలా రక్షించుకోవాలి? ప్రత్యేక కథనం 10వ పేజీలో. గులాబీ రజతోత్సవ సంబురం. ఎల్కతుర్తిలో నేడు బహిరంగ సభ. కేసీఆర్తో సహా పలువురు హాజరు కానున్న పార్టీ నేతలు. పునరుత్తేజమే లక్ష్యంగా దిశానిర్దేశం చేయనున్న భారాస నేత.
ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. మా పోరాటాలతోనే హైడ్రా, మూసీపై ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ సర్కార్ 5 ఏళ్లు ఉంటేనే ప్రజలకు మంచి చెడు తెలుస్తాయి. కాళేశ్వరంపై రేవంత్ రెడ్డి దుష్ప్రచారం. కాంగ్రెస్ భాజపాల కుట్రలో భాగమే ఎన్డీఎంఏ నివేదిక. ఈనాడు ముఖాముఖిలో హరీష్ రావు. ఏసీబీ వలలో 100 కోట్ల తిమింగలం. అక్రమార్జన అభియోగాలపై కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ అరెస్ట్. రాష్ట్రంలో 14 ప్రాంతాల సోదాలు. బయటపడిన బండారం. ప్రాథమిక దర్యాప్తులో 100 కోట్లకు పైగా ఆస్తులు. అమరావతిలో వాణిజ్య స్థలాలు, హైదరాబాద్ శివార్లో స్థిరాస్తులు, పలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాలలో ఆయనది కీలక పాత్ర. కీలక బాధ్యతలు, వేల కోట్ల పనులు. మేడిగడ్డకు ప్రాజెక్టు మార్పు సమయంలో సిఈ హరిరామే.